నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద లోతుగా సమగ్రంగా విశ్లేషణ చేసి ఆ వీడియోస్ని యూట్యూబ్ ద్వారా మీకు అందిస్తున్నాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్ బంధువుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయొచ్చండి. అట్లాగే మన వీడియోస్ లైక్ చేసి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ముఖ్యంగా ఏంటంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే వీడియోలో ఈ విశ్లేషణలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. చిత్తూరు పోలీసులు మరోసారి సభాష్ అనిపించుకున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక బాలిక మీద అన్యాయంగా అత్యంత క్రూరంగా మృగాలలాగా ఎవరైతే ముగ్గురు ఆ బాలిక మీద అత్యాచారం చేశారో వారిని అయితే అదుపులో తీసుకొని అరెస్ట్ చేశారు. అనంతరం ప్రెస్ మీట్ కూడా నిర్వహించారు, విలేకరుల సమావేశం. అది ఆ సమావేశం అయిపోయిన తర్వాత దాదాపుగా అక్కడ ఒక డిపిఓ కార్యాలయం నుంచి ఏదైతే మెజిస్ట్రేట్ కోర్టు ఉంటుందో ఆ కోర్టు వరకు కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ దూరం అంతా ఆ ముగ్గురిని చేతులకి బేడీలు వేసి అట్లాగే వాళ్ళ కాళ్ళ నుంచి చెప్పులు తీయించి నడిపించుకుంటూ తీసుకెళ్లారు పోలీసులు. ఇది వాళ్ళు రెండోసారి ఇలాంటి నేరం చెయ్యాలంటే భయపడతారు అనే విధంగా కూడా ఉంటుందని కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పోలీసులు చేసిన ఈ విషయాన్ని అంటే కొంతమందికి ఇది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, సోకాల్డ్ ఉంటారు కొంతమంది, మనం పౌర హక్కులు అని చెప్పి ఇలాంటి వాళ్ళు కొన్ని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు, ఇది చట్టం దీనికి అనుమతించదని చెప్పి. కాకపోతే కానీ ఇలాంటి మృగాల పట్ల మాత్రం పోలీసులు చేసిన వైఖరి కరెక్ట్, 100% కరెక్ట్ అనే చెప్పుకోవాలి. నా అభిప్రాయం మాత్రం అంతే. చాలామంది కూడా ఇదే కోరుకుంటారు, ఇలాంటి వారిని ఈ సమాజంలో ఇలాంటి ముగ్గురికి ఈ వ్యక్తులు ఎలా చేశారని తెలిస్తే సమాజం వాళ్ళని చిన్నతనంగా చూస్తుంది, అప్పుడైనా వాళ్ళలో కొంత మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. సో అసలు ఏం జరిగిందంటే ఒక వ్యక్తి ఒక యువతి కలిసి ఏదైతే మురకంబట్టు నగరవనంలో వెళ్ళారు, వాళ్ళిద్దరు లవర్స్ అనుకుంటా. అయితే వాళ్ళ ఇద్దరి మీద ఒక ముగ్గురు వ్యక్తులు, అంటే ఆ ముగ్గురు గతంలో కూడా ఇలాంటి వ్యవహారాలే చేసేవారని చెప్పి అయితే పోలీసుల్లో ఉన్న కేసులు, పోలీస్ స్టేషన్లో ఉన్న కేసుల వివరాలను బట్టి అయితే తెలుస్తుంది. ముగ్గురు అయితే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర బంగారం తీసుకోవడంతో పాటు ఆ బాలిక మీద ఎవరైతే యువత ఉందో ఆ యువత మీద కూడా అత్యాచారం చేశారు. ఆ తర్వాత దీని మీద కేసు అయితే నమోదు కాలేదు, మొదట్లో ఆ బాలిక బయటకు వచ్చి చెప్పిన పరిస్థితి అయితే లేదు. ఆ తర్వాత ఎవరైతే ఆ ప్రియుడు ఉన్నాడో ఆ ప్రియుడు వీరంతా ఒక చోట ఈ ముగ్గురు వ్యక్తులను చూసినప్పుడు ఆ ప్రియుడు బంధువులు కలిసినప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులు వాళ్ళ కంటపడ్డారు. దీంతో ఈ ముగ్గురు మీద వాళ్ళు దాడి చేశారు. దీని మీద అప్పట్లో పోలీసులు కేసు కట్టి అసలు వివరం ఏందనేది విషయంలోకి లోతుగా దర్యాప్తు చేస్తే అసలు విషయం బయటకు వచ్చింది. దీని మీద ఆ యువత నుంచి కూడా కంప్లైంట్ తీసుకొని పోక్సో కేసు నమోదు చేసి కట్టకేలకైతే ఈ పోలీసులు ఈ ముగ్గురిని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత వీరి గురించి విచారణ చేస్తే గతంలో కూడా వాళ్ళ మొబైల్స్లో ఇలాంటి వీడియోలు ఒక్కటే కాదు, 4-5 వీడియోస్ రికార్డింగ్ చేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు బెదిరించి డబ్బులు వసూలు చేసేవాళ్ళు. వీళ్ళు ఈవిటీజింగ్ ఇలాంటి గంజా ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా వీళ్ళు పాల్పడుతున్నారని చెప్పి కూడా పోలీసులు నిర్ధారించారు. పోలీసులు ఏదైతేనేమి వీళ్ళ పట్ల ఏదైతే చేశారో ఈ చర్య నడిపించి సమాజంలో తీసుకెళ్ళడం కిలోమీటర్ పాటు మెజిస్ట్రేట్ కోర్టు వరకు, ఇది మాత్రం మంచి చర్యగా ఇట్లా చేయాల్సిన అవసరం ఉందని మాత్రం చెప్పుకోవాలి. అట్లాగే కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత వీళ్ళకైతే జడ్జి గారు రిమాండ్ విధించారు. మరోసారి ఇలాంటి మృగాలు ఇలాంటి చర్యలకు పాల్పడాలంటే, అత్యాచారాలు చేయాలంటే భయపడే విధంగా పోలీసులు కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే వచ్చిన సందర్భాలు ఈ ప్రస్తుతం ఉన్న జనరేషన్లో అలాంటి సందర్భాలు అన్నీ ఉన్నాయి కాబట్టి పోలీసులు ఆ విధంగానే కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంది.